Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లుల యొక్క సమాచారాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే, ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లుల విషయానికి వస్తే ఒక్క డిఏడిఆర్ అరియర్స్కే ఒక్కొక్కరికి 1 లక్ష నుండి 4.5 లక్షల వరకు పెండింగ్ బకాయిలు అయితే ఉన్నాయి. ఇది మనందరికీ తెలిసినటువంటి విషయమే. అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి సరెండర్ లీవ్స్ గత 2 సంవత్సరాల నుండి చెల్లింపులు అనేది జరగలేదు. అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి జీపీఎఫ్ లోన్లు సంబంధించి అక్టోబర్ 2023 వరకు ఇటీవల చెల్లింపులు జరిగాయి. మిగతా ఈ పెండింగ్లో ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈరోజు తాజా సమాచారం ఏమిటంటే, పెండింగ్ బిల్లులకు సంబంధించి ఉద్యోగుల యొక్క జీపీఎఫ్ లోన్లు మాత్రము జనవరి 2024 వరకు అప్లై చేసినటువంటి లోన్లు జమ అయ్యాయి ఈరోజు. అదేవిధంగా ఏపీజీఎల్ఐ బాండ్లకు సంబంధించి మరియు లోన్లకు సంబంధించినటువంటి అమౌంట్ అయితే ఆగస్టు 2023 వరకు ఈరోజు జమ కావటం జరిగింది. అయితే మిగిలినటువంటి పెండింగ్ బిల్లుల్లో ఇంకా ఈ నెల 31 లోపల కొంతమేర జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఏ ఏ అమౌంట్ అంటే ఏ ఏ పెండింగ్ బిల్లులు డిఏ అరియర్సా, డిఆర్ అరియర్సా, ఏపీజీఎల్ఐ లోన్లా, లేదంటే సరెండర్ లీవ్లా అనేది క్లారిటీ అనేది లేదు. కాకపోతే ఈ 31 లోపల ఇంకా కొంత అమౌంట్ ఈ పెండింగ్ బిల్లులకు సంబంధించి జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ రోజుకి మాత్రము ఏపీజీఎల్ఐ లోన్లు 2023 ఆగస్టు వరకు, అదేవిధంగా జీపీఎఫ్కి సంబంధించి 2024 జనవరి వరకు జమ కావడం జరిగింది. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి.